వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి నారా లోకేష్ నాయుడు గారు ఒక పెద్ద సవాల్ కూడా విసిరాడు. అది కూడా పది కోట్ల రూపాయల ఆఫర్. పది కోట్ల రూపాయల ఆఫర్ అంటే చిన్న విషయం కాదు. పైగా అది ప్రభుత్వం నిధులు కూడా కాదు. తానే తన వ్యక్తిగత ఖాతా నుంచి పది కోట్ల రూపాయలు చెక్కిస్తానని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సవాల్ కూడా విసిరాడు. ఇంతకీ ఆయనకు అంత పెద్ద సవాలు విసిరేంత ఆవేశం ఎందుకు వచ్చిందంటే, నారా లోకేష్ నాయుడు గారి సారథ్యంలో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ని ప్రారంభించిన సంగతి మనకందరూ కూడా తెలిసిందే. దీనివల్ల ప్రజల వివరాలను చౌర్యం చేయడం జరుగుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ కూడా చేయడం జరిగింది. అంటే వాళ్ళ కార్యకర్తలు, నాయకులు కూడా ఆరోపణ కూడా చేశారు. దీనికి లోకేష్ గారు ఇలా రియాక్ట్ అయ్యారు. ఢిల్లీలో ఆయన విలేకరులతో మాట్లాడిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వాట్సాప్ గవర్నెన్స్ కారణంగా ఎక్కడైనా డేటా చోరీ జరిగిందని నిరూపిస్తే పది కోట్లు కానుకగా ఇస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. సవాల్ కూడా విసిరాడు. లోకేష్ గారి సవాలు బాగానే ఉంది. దీనివలన డేటా చోరీ అయితే జరిగే అవకాశం లేదని చెప్పేసి ఆయన ఘనంగా ఘనంగా చాటి చెప్పడం కూడా జరిగింది. చాలా మంచి విషయం. ఎందుకంటే ఒక మంత్రిగా ఆయన సవాల్ విసరంలో ఎటువంటి తప్పు లేదు. ఆయన తన కాన్ఫిడెన్స్ చెప్పుకోవడంలో అసలు తప్పే లేదు. ఇదంతా బాగానే ఉంది. వాట్సాప్ గవర్నెన్స్ స్మార్ట్ ఫోన్ ఉన్న సామాన్యులకు అందించే సేవలు కూడా బాగానే ఉన్నాయని అనుకోవచ్చు. అయితే మారుమూల గ్రామాల ప్రజలు కూడా స్మార్ట్ ఫోన్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ని వినియోగించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ముసుగులో సైబర్ నేరాలకు పాల్పడేవారు చేయగల మోసాల మాట ఏమిటి? ఇది నారా లోకేష్ నాయుడు గారు సమాధానం చెప్పాలి. వాట్సాప్ గవర్నెన్స్ పుణ్యమాని స్మార్ట్ ఫోన్ వినియోగం అంతంతగా తెలిసిన సైబర్ క్రైమ్ల గురించి అవగాహన లేని సామాన్యులు మునిగిపోతే వారికి ఎలాంటి భరోసా కల్పిస్తారు అనేవి ఇక్కడ చెప్పుకోదగ్గ కొన్ని కీలకమైనటువంటి అంశాలు. వీటికి సమాధానం చెప్పాలా నారా లోకేష్ నాయుడు గారు? వీటికి సమాధానం చెప్పకుండా ఏదో పది కోట్ల సవాలు విసిరితే సరిపోదు. మనం కొన్ని ఉదాహరణలు కూడా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కోసం లేకపోతే ఏదో ఒక కుల ధృవీకరణ సర్టిఫికేట్ కోసం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దరఖాస్తు చేశాడనేసి అనుకుందాం. మళ్ళీ అదే నెంబర్ ద్వారా తన విజ్ఞప్తి ఏ దశలో ఉన్నదో చెక్ చేసుకోవడానికి వీలు వీలవుతుంది. అంతవరకు చాలా బాగానే ఉంది. కానీ నాలుగు రోజుల తర్వాత ఏదో ఒక నెంబర్ నుంచి మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దరఖాస్తు చేసిన సర్టిఫికేట్ మంజూరైంది, డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఈ కింద లింక్ను నొక్కండి అని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడంతా కూడా సైబర్ క్రైమ్ ఏ విధంగా నడుస్తుందో మనకు అందరూ కూడా తెలిసిందే. దాంట్లో భాగంగానే ఏదో ఒక మెసేజ్ వస్తుంది, లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయమని చెప్పి చెప్తారు. మనం దరఖాస్తు చేసిన మాట నిజమే కాబట్టి ఆ ఒపీనియన్తో ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారు, ఎవరేం చే ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారు? ఆ లింక్ మీద నొక్కుతారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే కామన్గా మనమైనా సరే ఆ లింక్ మీద నొక్కుతాం. మనకేం తెలుసు, గవర్నమెంట్ పంపించేదా ప్రైవేట్ వాడు పంపించేదా మనకి ఎలా తెలుస్తుంది? ఆ వ్యక్తి ఆ లింక్ మీద నొక్కగానే అతని బ్యాంక్ అకౌంట్ మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. ఇలాంటి సైబర్ నేరాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు చాలా చోట్ల జరుగుతున్నాయి. వీటి కోసం నారా లోకేష్ నాయుడు గారు ఏం భరోసా ఇస్తూ ఇవ్వగలడు? నారా లోకేష్ నాయుడు గారు నారా లోకేష్ నాయుడు గారు ప్రజలకు భరోసా ఇవ్వగలిగితే బాగుంటుంది. వీటికన్నిటి కూడా సంబంధించి ఎవరు ఏ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేశారో ఆ డేటా సైబర్ నేరాలకు పాల్పడే వారికి తెలియాల్సిన అవసరం లేదు. ర్యాండమ్గా ఒక లక్ష నెంబర్లకు అలాంటి మెసేజ్లు పంపుతారు. ఆ లక్ష మందిలో ఒకరో ఇద్దరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దరఖాస్తు చేసుకుని ఉంటే ఆ బుట్టలో పడే ఆ బుట్టలో పడే ప్రమాదం కూడా ఉంది కదా. ఇలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా సాంకేతిక ఏర్పాట్ల గురించి నారా లోకేష్ నాయుడు గారు పట్టించుకోవాలి. వీటికి సమాధానాలు చెప్పాలి. అంతేగాని అతిగా స్పందించాల్సిన అవసరం లే, వీటికి సమాధానాలు చెప్పాలా? ఎంత అసహ్యమైనటువంటి సవాళ్ళు విసిరే పని కూడా ఉండేది కాదు నారా లోకేష్ నాయుడు గారికి. కానీ ప్రజల ఆర్థిక భద్రత కొత్త రకం వంచనాలకు గురి కాకుండా చూడడం ప్రభుత్వం బాధ్యత. వీటిని కంట్రోల్ చేసే మెకానిజం ఏమైనా సరే కూటమి ప్రభుత్వం దగ్గర ఉందా? వీటికి సమాధానం చెప్పాలే కానీ పది కోట్ల సవాలు విసరతా, యాభై కోట్ల సవాలు విసరతా అంటే ఇది ప్రభుత్వ ప్రభుత్వంలో భాగమైనటువంటి ఒక మినిస్టర్ గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. వీటికి ఏమైనా సరే మీరు ఇచ్చే సమాధానాలు ఏముంటే చెప్పాలి సార్. అంతేగాని పది కోట్లు యాభై కోట్లు మీ దగ్గర వందల కోట్లు వేల కోట్లు ఉండొచ్చు, దాంట్లో పది కోట్లు పెద్ద విషయమేం కాదు. కానీ ప్రజల యొక్క ప్రజలు సామాన్య ప్రజలు ఏదో లక్ష రూపాయలు యాభై వేలు అకౌంట్లో పెట్టుకుంటారు. అవన్నీ కూడా ఇలా సైబర్ క్రైమ్ ద్వారా మింగేస్తే వాళ్ళ పరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళకి ఆ సెక్యూరిటీ కల్పించండి. వాటి గురించి సమాధానం చెప్పండి సార్.